ఇదిగో ఈరోజు నిమ్మకాయ కారం చేసుకుందాము. ఈ నిమ్మకాయ కారం ఎట్లా చేసుకోవడమో అనుకుంటానరా, అయితే మన ఛానల్కి వెళ్ళి వీడియో చూడండి, మీరు కూడా చేసుకోవచ్చు. నేను ఎట్లా ఇగో నిమ్మకాయ కారం చేసిన. ఏంది నిమ్మకాయ కారమా? నిమ్మకాయ కారం అండి ఇది. నిమ్మకాయ కారం కూడా చేసుకోవచ్చు, నిమ్మకాయ పచ్చడే కాదు. ఈ నిమ్మకాయ కారము చేసుకొని మనం నిల్వ పెట్టుకోవచ్చు. మనం ఒక నెల దాకా చేసుకోవచ్చు, పది రోజుల దాకా చేసుకోవచ్చు, సంవత్సరం దాకా కూడా చేసి పెట్టుకోవచ్చు. ఇట్లా చాలా టేస్ట్గా ఉంటుంది. టేస్ట్గా కాదు కమ్మగా కూడా ఉంటుంది. వేడి వేడి అన్నం అయితే సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. వేడి వేడి అన్నములకు మన ఇంట్లో ఏం కూర లేనప్పుడైనా మనం ఎటన్నా వెళ్ళొచ్చినాక ఇప్పుడెప్పుడు కూర వండుకోవాలి అనిపిస్తే చూడండి, వండుకోవాల్సిన అవసరం లేదు, వేసుకొని తినొచ్చు. ఇట్లా ఉంటుంది. మన నోరు మంచిగా లేకుండా కొంచెం పుల్ల పుల్లగా తినాలనిపించినప్పుడు అయినా కానీ పుల్ల పుల్లగా కమ్మగా అంటే కమ్మగా ఉంటుంది. ఇట్లా చేసుకోండి. చేసి అయితే ఇంట్లో పెట్టుకుంటే ఎప్పుడు పడితే అప్పుడు చేసుకొని తినొచ్చు. ఎందుకంటే మనకు తొందరగా కావాలంటే ఏది తొందరగా కాదో ఆ తొందరగా అయ్యేదాకా చూడవలసిన అవసరం లేదు. ఈ కారం వేసుకొని తినొచ్చు, ఎందుకంటే కమ్మగా అంటే కమ్మగా ఉంటుంది. ఇట్లా చేసుకోండి. ఇది ఎట్లా చేసుకోవాలి అనుకుంటే మన ఛానల్కి అయితే వెళ్ళి వీడియో చూడండి. వీడియో చూస్తే మీరు కూడా చేసుకోవచ్చు. మీకు తెలిసిన వాళ్ళకు కూడా షేర్ చేయండి, వాళ్ళు కూడా చేసుకుంటారు. ఇట్లా చేసుకొని అయితే పెట్టుకోండి, ఎప్పుడు పడితే అప్పుడు తినచ్చు మన ఇష్టమైనప్పుడు. అంత మంచిగా ఉంటుంది, మంచిగా అంటే మంచిగా ఉంటుంది. సరేనా, బాయ్ అండి, ఉంటా మరి.